నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అక్రమ వలసదారులపై కేంద్రం ఉక్కుపాదం మోపడానికి సిద్ధమైంది. దేశానికి క్యాన్సర్లా పట్టి పీడిస్తున్న అక్రమ వలసదారులని భయంకరమైన వ్యాధికి సర్జరీ చేయడానికి మోదీ షాలు సిద్ధమయ్యారు. ఎప్పుడో వలసవాదుల పాలనలో ఉన్న పాత చట్టాలను సైతం తిరగరాస్తున్నారు. ఓవైపు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అక్రమ వలసదారులను ఏరివేస్తూనే చట్టాలను సవరించడానికి సిద్ధమయ్యారు. తాజాగా ఇమిగ్రేషన్ బిల్లు లోక్సభలో ఆమోదం పొందింది. దీంతో ఇకపై దేశంలో అక్రమ వలసదారులకు చుక్కలు కనిపించనున్నట్లేనని తెలుస్తోంది. అయితే ఈ ఇమిగ్రేషన్ బిల్లులో ఉన్న అంశాలేంటి, అక్రమ వలసదారులకు చెక్ పెట్టేందుకు ఈ బిల్లు ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాల్ని ఈ వీడియోలో పూర్తిగా అందిస్తాను. ఎక్కడా స్కిప్ అవ్వకుండా చూడండి. దీంతో పాటు ప్రస్తుతం బీజేపీ పాలిత రాష్ట్రాలు అక్రమ వలసదారులపై తీసుకుంటున్న చర్యల గురించి కూడా చెప్తాను. దీన్ని బట్టి బీజేపీ వీరి పట్ల ఎంత కఠినంగా వ్యవహరిస్తుందో మీరే అర్థం చేసుకోవచ్చు. నూతనంగా తీసుకొచ్చిన బిల్లులో కేంద్రం కొన్ని కీలక మార్పులకు సూచిస్తుంది. వలస రాజ్యాలున్నప్పుడు రూపొందించిన చట్టాలను మార్చుతూ ఈ బిల్లు తీసుకొచ్చింది. వలస రాజ్యాల కాలం నాటి పాస్పోర్ట్ చట్టం, పంతొమ్మిది వందల ఇరవై నాటి విదేశీయుల నమోదు చట్టం, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నాటి విదేశీయుల చట్టం, పంతొమ్మిది వందల నలభై ఆరు యుద్ధకాలపు వలస చట్టం లాంటి నాలుగు పాత చట్టాల స్థానంలో ఈ ఇమిగ్రేషన్ బిల్లు రెండు వేల ఇరవై ఐదును కేంద్రం తీసుకొచ్చింది. కొత్త బిల్లు భారతదేశ వలస వ్యవస్థను క్రమబద్ధీకరిస్తుంది. సరిహద్దు భద్రతను, అంతర్గత స్థిరత్వాన్ని బలోపేతం చేస్తుంది. దీని ప్రకారం విదేశీ పౌరులు దేశంలో అడుగుపెట్టిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర నమోదు చేసుకోవాలి. వారి కదలిక, పేరు, మార్పులు, సున్నితమైన ప్రాంతాలకు వెళ్లడంపై ప్రభుత్వం ఆంక్షలు విధించవచ్చు. ఇది నిజమైన సందర్శకులు, నైపుణ్యం కలిగిన నిపుణులు సజావుగా ప్రవేశించడానికి అనుమతిస్తూనే వలసలను చట్టవిరుద్ధ కార్యకలాపాలకు ఉపయోగించకుండా నియంత్రిస్తోంది. భారతదేశ సమగ్రతకు ముప్పుగా భావించే ఏ విదేశీ భారతీయుడికైనా ప్రవేశాన్ని నిరాకరించడానికి కూడా ఈ బిల్లు అధికారులకు అధికారమిస్తుంది. మన దేశంలో దేశద్రోహులకు కొదవే లేదు. ఇక్కడ సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు విదేశీయులను ఆహ్వానించడం, వారి ద్వారా మన దేశానికి ఉన్న అపకీర్తిని దెబ్బతీయడం ఇటీవల చాలానే చూశాము. దీనివల్ల సంఘ విద్రోహ శక్తులు భారత్లో ప్రవేశించకుండా వీలు కలుగుతుంది. భారతదేశంలో విదేశీ పౌరులను మేనేజ్ చేయడంతో ఈ బిల్లు కఠినమైన నిబంధనలు ప్రవేశపెడుతుంది. దేశంలో ప్రవేశించేటప్పుడు, తిరిగి వెళ్ళేటప్పుడు ప్రతి విదేశీయుడు చెల్లుబాటు అయ్యే పాస్పోర్ట్ను, వీసాను కలిగి ఉండాలి. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, నర్సింగ్ హోంలు, హోటళ్లు యజమానులు తమ సంరక్షణలో ఉన్న విదేశీ పౌరుల గురించి అధికారులకు నివేదించాలి. అన్ని ప్రయాణికులకు చెల్లుబాటు అయ్యే పత్రాలు ఉన్నాయని నిర్ధారించుకోవడానికి విమానయాన సంస్థలు, షిప్పింగ్, రవాణా నిర్వాహకులు బాధ్యత వహించాలి. అంతేకాకుండా దర్యాప్తు సంస్థలు ఏమైనా వారి గురించిన సమాచారం కోరితే వెను వెంటనే వారు దేశం విడిచి వెళ్ళిపోకుండా నిలువరించే అవకాశం కలుగుతుంది.
ఇక భారతదేశంలోకి అక్రమంగా ప్రవేశించడం వల్ల ఐదు లక్షల జరిమానాతో పాటు ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడానికి ఈ బిల్లు వీలు కల్పిస్తుంది. నకిలీ పత్రాలను ఉపయోగించడం వల్ల రెండు నుంచి ఏడేండ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చు. ఒక లక్ష నుంచి పది లక్షల వరకు జరిమానా విధించవచ్చు. వీసా గడువు ముగిసిపోవడం వల్ల మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, మూడు లక్షల జరిమానా విధించవచ్చు. ఇమిగ్రేషన్ ప్రక్రియను సమర్థవంతంగా ప్రయాణికులకు అనుకూలంగా మార్చడానికి హోంమంత్రి amitshah చేపట్టిన వివిధ సాంకేతిక ఆధారిత సంస్కరణలకు ఈ బిల్లు కీలకంగా మారింది. మన సరిహద్దులను దాటి వస్తున్న వారిని వెనువెంటనే నియంత్రించలేకపోయినా మన దేశ భవిష్యత్తును నిర్వచించే విధానాలను మనం ఖచ్చితంగా రూపొందించగలమని మరోసారి నిరూపించారు. ఈ బిల్లు చట్టరూపం దాల్చాక భారతదేశ వలస చరిత్రలో ఒక కొత్త అధ్యయనాన్ని లిఖించినట్లవుతుంది. భారతదేశం వలసల పట్ల అనుసరిస్తున్న ఈ కఠిన నిబంధనలు చరిత్ర ఆధారంగా తీసుకువచ్చినవే అని తెలుస్తుంది. కేవలం డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో దేశం అనేక వలస సంక్షోభాలను ఎదుర్కొంది. వాటిలో ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు విభజన వలసలు, కొత్తగా సృష్టించిన సరిహద్దుల వల్ల మన రెండు కోట్ల మంది ప్రజలు దేశం విడిచి వెళ్లడమో మన దేశానికి రావడమో జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం ఫలితంగా భారతదేశంలోకి కోటి మందికి పైగా శరణార్థులు వలస వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇడి అమీన్ నేతృత్వంలో భారత సంతతికి చెందిన ఉగాండా వాసులను బహిష్కరించారు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి హిందూ, సిక్కు శరణార్థులు నిరంతరం వచ్చారు. ఈ సవాళ్లు ఉన్నప్పటికీ భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత సంక్లిష్టమైన వలసలపై కొన్నిసార్లు కఠినంగా వ్యవహరిస్తూనే మరోవైపు సిఏఏ వంటి బిల్లులతో మానవతావాద భావనతో వ్యవహరిస్తోంది. ఓవైపు మోదీ షా ద్వయం అక్రమ వలసదారులకు చెక్ పెట్టేందుకు ఎప్పటికప్పుడు కొత్త చట్టాలను తీసుకువస్తూనే మరోవైపు దేశంలో ఇప్పటికే నివసిస్తున్న అక్రమ వలసదారులపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. అక్రమంగా దేశంలోకి చొరబడడం, వారి ప్రాబల్యం పెరిగిన వెంటనే స్థానికులపై దాడులకు తెగబడడం అక్రమ వలసదారులకు సర్వసాధారణమైపోయింది. ముఖ్యంగా మయన్మార్, బంగ్లాదేశ్ నుంచి దేశంలో అక్రమంగా చొచ్చుకు వస్తున్న అక్రమ వలసలతో అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. స్థానికంగా రాజకీయాలను సైతం ప్రభావితం చేస్తున్న ఆయా వర్గాలు అంతర్గత భద్రతకు ముప్పుగా మారాయి. కొన్ని సరిహద్దు రాష్ట్రాల్లోని పాలకులు వారి ప్రవేశాల్ని అనుమతిస్తున్నారన్న ఆరోపణ వెల్లువెత్తుతున్నా ఇప్పటి వరకు సమర్థనీయమైన చర్యలు మాత్రం చేపట్టిన దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమైంది. వారిని తిరిగి ఆయా దేశాలకు తరలించేందుకు కసరత్తులు చేస్తుంది. దేశంలో అక్రమ వలసదారులపై చర్యలను ముమ్మరం చేస్తూ కేంద్రం, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చర్యల్ని వేగవంతం చేశాయి. వివిధ ప్రాంతాల్లో బంగ్లాదేశీలు, రోహింగ్యాలు సహా ఇతర చొరబాటుదారులను గుర్తించి వారిని బహిష్కరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదే అంశంపై గత నెలలో స్పందించిన కేంద్ర హోంమంత్రి amitshah నకిలీ పత్రాల ద్వారా బంగ్లాదేశ్, రోహింగ్యా అక్రమ వలసదారులకు సాయపడుతున్న నెట్వర్క్స్ పై దృష్టి పెట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
వారి ప్రవేశాన్ని కష్టతరం చేసే కార్యక్రమాల్ని వేగవంతం చేయాలని సూచించారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు గత మూడు నెలలుగా దేశవ్యాప్తంగా వందలాది మంది అక్రమ బంగ్లాదేశీలు, రోహింగ్యాలను గుర్తించారు. వారిని అరెస్టులు చేస్తూ నిర్బంధంలోకి తీసుకుంటున్నారు. జనవరి మొదటి వారంలో ఢిల్లీ పోలీసులు నిర్వహించిన సోదాల్లో దేశంలో అక్రమంగా ప్రవేశించిన ఎనిమిది మంది బంగ్లాదేశ్ జాతీయులను అరెస్ట్ చేశారు. మరో ఐదుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వీరంతా రెండు వేల పన్నెండు నుంచి దేశంలో దర్జాగా నివసిస్తున్నట్లు గుర్తించారు. ఢిల్లీ పోలీసులు సౌత్ వెస్ట్ డిస్ట్రిక్ట్లో వెరిఫికేషన్ డ్రైవ్ నిర్వహించగా వీసా గడువు ముగిసిన తర్వాత కూడా దేశంలోనే ఉంటున్న మరో ఐదుగురు బంగ్లాదేశ్ భారతీయులను అదుపులోకి తీసుకున్నారు. మార్చి పదకొండున చొరబాటుదారుల కోసం మరోమారు సోదాలు నిర్వహించగా మరికొంతమంది బంగ్లాదేశ్ ముస్లింలు బయటపడ్డారు. వీరంతా నకిలీ పత్రాలను సృష్టించి దేశంలో అక్రమంగా ప్రవేశించిన వారుగా గుర్తించారు. ఈ ఏడాది జనవరిలో లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఢిల్లీలో అక్రమంగా ఉంటున్న బంగ్లాదేశ్ జాతీయులను గుర్తించేందుకు ఆపరేషన్ ప్రారంభించాలని పోలీసులను ఆదేశించిన తర్వాత పోలీసులు దేశ రాజధాని అంతటా తనిఖీలు నిర్వహిస్తున్నారు. దేశ రాజధానిలో నివసిస్తున్న అనేక మంది అక్రమ వలసదారులు ఈ ప్రాంతంలో తీవ్రమైన నేర కార్యకలాపాలతో ముడిపడి ఉన్నట్లు ఈ సోదాల్లో వెల్లడైంది. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో అహ్మదాబాద్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పదిహేను మంది బంగ్లాదేశ్ భారతీయుల్ని అరెస్ట్ చేశారు. వారు వ్యభిచారం కోసం మైనర్ బాలికలను అక్రమంగా రవాణా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అలాగే మార్చి పదిన మహారాష్ట్రలోని థానేలోని సెషన్స్ కోర్టు ఒక బంగ్లాదేశ్ జాతీయుడిని దేశంలోకి అక్రమంగా ప్రవేశించి నివసిస్తున్నందుకు దోషిగా నిర్ధారించింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నాటి విదేశీయుల చట్టంలోని సెక్షన్ పద్నాలుగు కింద అతన్ని దోషిగా తేల్చింది. విచారణలో అతను తాను బంగ్లాదేశ్ జాతీయుడని, ఒక ఏజెంట్కి ఇరవై వేల రూపాయలు చెల్లించి భారత్లోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించినట్లు అంగీకరించారు. ఇలా ఒకటి రెండు చోట్ల కాదు, దేశంలోని వివిధ ప్రాంతాల్లో బంగ్లాదేశ్ రోహింగ్యా ముస్లింలు భారీ ఎత్తున నివసిస్తున్నట్లు నిఘా వర్గాలు, భద్రతా దళాలు అంచనాకు వచ్చాయి. వీరంతా వివిధ నేరాల్లో పాల్గొంటూ దేశాన్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నిస్తున్నట్లు కేంద్రం అనుమానిస్తోంది. ఈ కారణంగా అమెరికా ప్రభుత్వం నిర్వహించినట్టుగా దేశవ్యాప్తంగా విస్తృతంగా సోదాలు నిర్వహించి అక్రమ వలసదారుల్ని దేశం నుంచి తరిమేయాలని చూస్తున్నారు. ఇందుకోసం అక్రమ వలసదారుల్ని గుర్తించి వారి వివరాలను నమోదు చేయడం, వారిని ప్రత్యేక నిర్బంధ కేంద్రాలకు తరలించాలని చూస్తోంది. మరోవైపు సరిహద్దు భద్రతను బలోపేతం చేయడం ద్వారా అక్రమ ప్రవేశాలను నిరోధించడంలో ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. ఇందుకోసం బంగ్లాదేశ్ సరిహద్దుల్లో కంచె నిర్మించడం, వలసదారులు బోర్డర్ దాటకుండా నిరోధించేందుకు చర్యలు చేపడుతుంది. ఇలా అక్రమ వలసదారులకు చెక్ పెట్టడానికి ఓవైపు బ్రిటిష్ కాలం నాటి చట్టాలను తిరగరాస్తూ, మరోవైపు తమ పాలిత రాష్ట్రాల్లో కఠిన నిబంధనలను అనుసరిస్తోంది కేంద్రం. దీనికి మమతా బెనర్జీ వంటి వారు అడ్డుపడుతూ వచ్చినా కేంద్రం మాత్రం తన చిత్తశుద్ధితో ముందుకు సాగుతోంది. తద్వారా దేశంలో అక్రమ వలసదారుల బెడదను నివారించేందుకు భారీ ఆపరేషన్ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా అక్రమ వలసదారులపై ఇకనైనా ఉక్కుపాదం మోపడానికి కేంద్రం సిద్ధమవడం హర్షించదగ్గ విషయం. ఈ బిల్లుకు ఆమోదం పొందడం అంతకంటే హర్షించదగ్గ విషయం. అవునంటారా కాదంటారా?
కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ బలాన్ని పెంచుతుంది, ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే ఎంత షేర్ చేస్తే వీడియోలు అంత వైరల్గా మారి మన ఛానల్ కూడా అంత తొందరగా డెవలప్ అవుతుంది. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఆ వీడియో వైరల్ మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిలుస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు చేస్తున్న సహాయం ఈరోజు ఛానల్ నడవడానికి కారణమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నా ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అని మా కళకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six number ద్వారా మీ సమస్యను వాట్సాప్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.